వెండికొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయకారుడు పార్వతి పరమేశ్వరుడు. వెండికొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయకారుడు పార్వతి పరమేశ్వరుడు. నుదుటి బూదిరేఖలు మెడలో నానాగులు పరమశివుని రూపము చూసినంత మోక్షము. నుదుటి బూదిరేఖలు మెడలో నానాగులు పరమశివుని రూపము చూసినంత మోక్షము. వెండికొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయకారుడు పార్వతి పరమేశ్వరుడు. ఒంటిపైన భస్మము వల్లకాటి వాసము మొలను పులి దేహము తలను చంద్రబింబము. ఒంటిపైన భస్మము వల్లకాటి వాసము మొలను పులి దేహము తలను చంద్రబింబము. వెండికొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయకారుడు పార్వతి పరమేశ్వరుడు. కంఠమందు గరళము కరమునందు శూలము ఫాలమందు నేత్రము ప్రళయరుద్రరూపము. కంఠమందు గరళము కరమునందు శూలము ఫాలమందు నేత్రము ప్రళయరుద్రరూపము. వెండికొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయకారుడు పార్వతి పరమేశ్వరుడు. వెండికొండ దేవుడు లింగరూపదారుడు సృష్టిలయకారుడు పార్వతి పరమేశ్వరుడు.